కులము మతము కాదు, గుణము ప్రధానము. నేను హిందూ కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, ఏ మతం ముఖ్యం కాదు. దేవుడు అనేవాడు మన మతం సృష్టించలేదు, మనిషిని సృష్టించాడు, ఆడ మగ సృష్టించాడు. కాబట్టి మన అవసరం ఒకటే అనే నినాదంతో సాగుతున్న మత సామరస్య వేదిక సభ్యులు వీళ్ళకందరికీ మనం ఈరోజు వాళ్ళు చెప్పే కొన్ని సూక్తులు విందాం. వారు భగవద్గీత గురించి చెప్తారు, మన గురించి చెప్తారు, వాళ్ళ గురించి పడతాం. అంతా అన్ని క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళు ఏమట్లా ఉండాలనుకుంటున్నారు ప్రతి చెప్తారు వినండి. అలాగే మన శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి సెక్రటరీ స్వామి శ్రీ బసవ సుబ్రహ్మణ్య స్వామిని ఇక్కడ రావాల్సింది కోరుతున్నాము. స్వామి శరణం. అలాగే గురుస్వాములు చంద్రశేఖర్ నేను ఇక్కడ ఆల్రెడీ ఉన్నాను. అలాగే చిన్ని కృష్ణ స్వామి కూడా రావాల్సింది కోరుతున్నాము. బి మోహన్ రెడ్డి స్వామి కూడా ఇక్కడ రావాల్సింది కోరుతున్నాము.
పరమార్థం ఏమి అంటే, మామూలుగా 41 రోజులో మనం ఏదైతే ఆచరిస్తామో మళ్ళీ వచ్చే 41 రోజు వరకు కూడా మనం అదే నియమనిష్టలతో ఉంటూ మళ్ళీ 41 రోజు కూడా కంటిన్యూ చేయాలనేది మాల యొక్క ఉద్దేశం మాకు తెలిసినంత వరకు. కాబట్టి నేనేమంటామంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం ఏదైతే ఆచరిస్తున్నామో, ఏవైతే మంచి పనులు చేస్తున్నామో అవి కూడా మళ్ళా మాల వేసే వరకు కూడా కంటిన్యూ చేయాలి అనేది మాల యొక్క ఉద్దేశం అని నేను విన్నాను. తర్వాత వచ్చేసి మనం పెద్ద చిన్న పేద ధనిక అనే అలాంటి భేదాలు ఏవీ లేకుండా అందరూ సమానంగా చూస్తారు మాల వేసిన వారిని. అదేవిధంగా మేము చేస్తున్నది కూడా పెద్ద గొప్ప విషయం ఏం కాదండి. మన సమాజంలో మన నూర్మద్ గారు మత సామరస్య చైతన్య వేదిక అని సమాజంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా అందరూ సమానమే అన్న ఉద్దేశంతో మత సామరస్య చైతన్య వేదిక అని ఇలాంటి కార్యక్రమాలు మేము జరుపుతూ ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మేము ఉద్దేశించి అన్ని మంచి కార్యక్రమాలు జరపాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.